మధ్యల గురుమూర్తి అను నేను లోకసభ సభ్యునిగా ఎన్నిక ఎన్నుకోబడినందున చట్టరీత్యా నెలకొల్పబడిన భారత సంవిధానము పట్ల యథార్థమైన భక్తి విశ్వాసములు కలిగి ఉనని భారతదేశపు సర్వసత్తాక అధికారమును అఖండతను సమర్థించదని నేను స్వీకరించబో కర్తవ్యమును శ్రద్ధాశక్తులతో నిర్వహించదనని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను శ్రీ పివి మిథున్ రెడ్డి మధ్యల గురుమూర్తి అను నేను లోకసభ సభ్యునిగా ఎన్నిక ఎన్నుకోబడినందున చట్టరీత్యా నెలకొల్పబడిన భారత సంవిధానం పట్ల యథార్థమైన భక్తి విశ్వాసములు కలిగి ఉందనని భారతదేశపు సర్వసత్తాక అధికారమును అఖండతను సమర్థించదని నేను స్వీకరించబో కర్తవ్యమును శ్రద్ధాశక్తులతో నిర్వహించదనని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను श्री पीवी मिथुन रेड्डी